శాసనమండలిలో వివిధ అంశాలపై అధికార, విపక్ష సభ్యుల మధ్య వాడివేడిగా చర్చ సాగింది. భూ కబ్జాలు, మద్యం, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాలపై విపక్ష సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు ధీటుగా సమాధానం చెప్పారు. శాసనసభకు పోటీగా వైసీపీ మరో కొత్త వ్యవస్థను తీసుకొచ్చిందని కొలుసు పార్థసారథి ధ్వజమెత్తారు.
సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ శాసనమండలిలో అన్నారు. వైసీపీ నేతలు అపోహలు సృష్టిస్తున్నారని ధ్వజమెత్తారు.
కేంద్ర ప్రభుత్వం కూడా డీబీటీ ద్వారానే వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఈ సబ్సిడీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు రాష్ట్రంలో ఎవరైనా సరే బుక్ చేసుకోవచ్చు అధ్యక్ష. ఇది ఎందుకు ఈ వెసులుబాటు కల్పించామంటే గ్యాస్ కంపెనీస్ ఒకే రోజున కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వలేరు అధ్యక్ష. పదిహేను రోజులు అయింది ఈ పథకం మొదలుపెట్టి, ఇప్పుడు వరకు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఆరు బుకింగ్స్ అయినాయి అధ్యక్ష మన రాష్ట్రంలో. ఎవరికి అనుమానం లేదు, మీకు తప్ప. ప్రజలు అద్భుతంగా ఈ పథకాన్ని ఆశీర్వదించారు.
ఐదు జిల్లాల్లోని యాభై నాలుగు కరువు మండలాలను ప్రభుత్వం ప్రకటించిందని, కరువు పీడిత మండలాల అంశాలపై సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి అచ్చెన్నాయుడు సమాధానమిచ్చారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయిన రైతులందరికీ పరిహారం అందిస్తామని తెలిపారు.
ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల హెక్టార్ల పంట నష్టం జరగగా ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది రైతులు నష్టపోయారు. ఇన్పుట్ సబ్సిడీ రూపంలో నూట యాభై తొమ్మిది పాయింట్ ఇరవై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేశాం. అయితే ఇది ప్రాథమిక అంచనా ప్రకారం వచ్చింది. ఇంకా డీటెయిల్ గా రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు లోపు అంచనాలు వేసి ఎవరైతే ఈ మండలాల్లో కరువు బారిన పడ్డారో, నష్టపోయారో వాళ్ళందరికీ సహాయం చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది అధ్యక్ష. ఇప్పటికే ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షల మంది రైతులకి నలభై ఏడు వేల క్వింటాల విత్తనాలు అధ్యక్ష ఎనభై శాతం సబ్సిడీకి పంపిణీ చేయడం జరిగింది.
పేదల భూములు అన్యాక్రాంతం కాకూడదనే ఉద్దేశంతో కొత్త చట్టాన్ని తెస్తున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. భూ కబ్జాదారుల గుండెల్లో దడ పుట్టించేలా కఠిన నిబంధనలు రూపొందిస్తున్నామని వెల్లడించారు.
పీజీఆర్ఎస్ పోర్టల్ నందు ఎనిమిది వేల మూడు వందల ఐదు భూ కబ్జాలు ఫిర్యాదులు నమోదైన అధ్యక్ష. దాంట్లో ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు ఎకరాల విస్తీర్ణం భూముల అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినట్టు నిర్ధారించడం జరిగింది అధ్యక్ష. పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఐదు ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేసినట్లు, వాటిల్లో ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఆరు ఎకరాలు రిజిస్ట్రేషన్ జరిగినట్టుగా నిర్ధారించడం జరిగింది అధ్యక్ష. గతంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు ల్యాండ్ గ్రాబింగ్ చట్టం ఉందో దాన్ని సవరించి నూతనంగా ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కూడా తీసుకురాబోతా ఉందో అధ్యక్ష. పది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాలు శిక్ష పడే విధంగా కూడా కొత్త చట్టం తీసుకొస్తున్నదో.
కూటమి సర్కారు నూతన మద్యం విధానం పేరిట దుకాణాలు పెంచిందని విపక్ష సభ్యులు వాదనకు దిగగా షాపులు ఎక్కడా పెంచలేదని మంత్రి కొల్లు రవీంద్ర కౌంటర్ ఇచ్చారు. గతంలో వైసీపీ ప్రభుత్వం దుకాణాలు పెంచిందని తేల్చి చెప్పారు.
ఈ మద్యాన్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అధ్యక్ష, ఈ మద్యాన్ని వాళ్ళ సొంత జాగీర్లాగా వాడుకున్నారు అధ్యక్ష. ఇప్పుడు వారు చెప్తా ఉన్నారు, మేము షాపులు తగ్గించాము, మళ్ళీ పెంచారని. మేము ఎక్కడ పెంచలేదు అధ్యక్ష, వాళ్ళే పెంచారు. రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గించామని తగ్గించి మళ్ళీ మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు పెంచింది వాళ్ళే కాదా అధ్యక్ష. లాటరీ కూడా అధ్యక్ష, కలెక్టర్ల సమక్షంలో కలెక్టర్ ఆఫీసుల్లో అలాగే అధికారులు పెట్టి వీడియోలు పెట్టి ట్రాన్స్పరెంట్ గా మేము చేయటం వల్ల ఇవాళ వాళ్ళ నాయకులకు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా ఇవాళ షాపులు వచ్చినాయి అధ్యక్ష. రాలేదని చెప్పనండి వాళ్ళని.
వైసీపీ శాసనసభకు పోటీగా మరో వ్యవస్థని సృష్టిస్తోందని మంత్రి కొలుసు పార్థసారథి ధ్వజమెత్తారు. దీనిపై మండలి చైర్మన్, శాసనసభ స్పీకర్ చర్యలు తీసుకోవాలని కోరారు.
కొత్త శాసనసభ వ్యవస్థని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సృష్టించాలని ప్రయత్నం చేస్తుంది అధ్యక్ష. ప్రతిపక్ష శాసనసభ్యులు శాసన మండలికి శాసనసభకి రాకోకుండా అక్కడ కూర్చుని మన ప్రశ్నావళినే వాటి మీద వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళకి ఛానల్స్ ఉన్నాయి అని చెప్పేసి అబద్ధాలను ప్రచారం చేస్తారు అధ్యక్ష. వాళ్ళకి ఏదైనా దమ్ముంటే అసెంబ్లీకి శాసన మండలికి వచ్చి వాళ్ళ ప్రశ్నలు వాళ్ళ డౌట్లని చేసుకోవాలి తప్పితే ఈ విధంగా పోటీ వ్యవస్థను తయారు చేస్తాం కరెక్టా ఒకసారి మీరు ఆలోచించాల్సింది అధ్యక్ష. దీని మీద సీరియస్ గా మీరందరూ కూడా శాసనసభ స్పీకర్ గారు, శాసనమండలి అధ్యక్షులు మీరు సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష.